కొన్ని సంవత్సరాలుగా ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్కి చాలా దూరం అయిపోయిన సిద్ధు ఇప్పుడిప్పుడు అంటే ప్రేరణ మాటల ప్రభావంతో తన ఆలోచనలో మార్పు తెచ్చుకొని తల్లి దగ్గరికి అయితే రావడం జరిగింది. తల్లి చెల్లి ఇద్దరి దగ్గరికి. అయితే ఇద్దరి విషయంలో చాలా హ్యాపీగా ఉన్నాడు సిద్ధు. అయితే సాహితి ఏం చేస్తుందంటే అన్నయ్యని ఏడిపిద్దాము అని దీపావళి రోజున క్రాకర్స్ తీసుకొచ్చి తను నిద్రపోతూ ఉంటే అక్కడ పేలుస్తుందనమాట. ఆ సౌండ్కి సిద్ధు లేస్తాడు. ఇక లేయడమే కాదు, ఇద్దరు ఇక అన్నా చెల్లెలు ఇద్దరు గొడవ పడుతూ ఈ కామనే కదా అల్లరల్లరిగా గొడవలు పెట్టుకుంటూ ఉంటే ఇంతలో మంజు వస్తుంది. వచ్చి సిద్ధుకే సపోర్ట్ చేస్తుంది. చూసావా నాన్న అన్నయ్యకే సపోర్ట్ చేస్తుంది అని. ఏ నా కొడుకు ఏం చేసినా గ్రేటేనే అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ చూసారా, ఏ తల్లైనా సరే అమ్మాయి అబ్బాయి ఉన్నారు అంటే ఆ కొడుక్కే ప్రిఫరెన్స్ ఇస్తుంది, కొడుకునే గారాబం చేస్తుంది, కొడుకుకే గోరుముద్దలు చేసి మరీ తినిపిస్తూ ఉంటుంది. పున్నామ నరకం నుంచి తప్పిస్తాడనో ఏమో కానీ వాళ్ళ మీద అంత ప్రేమ చూపిస్తూ ఉంటారనమాట. అయితే సాహితీ దొరకదు సిద్ధుకి. ఇక అప్పుడే ఈ సీన్ చూసిన విజయ్ ఏం చేస్తాడంటే వామ్మో వీళ్ళని సంతోషంగా ఉండి తట్టుకోలేకపోతున్నాను అన్నట్టు వచ్చేస్తాడనమాట బయటికి. ఇక సాహితీ విజయ్ వెనకలు దాక్కుని చూడు నాన్న అన్నయ్య నన్ను కొట్టడానికి వస్తున్నాడు అన్నట్టు. ఇలాంటి నవ్వులు కేరింతలు విని ఎన్ని రోజులయ్యిందో అని మనసులో ఉన్నది చెప్పడు బయటికి, తను ఇంకా వేరే చెప్పాలి కాబట్టి చెప్తాడనమాట. అంటే ఆ సంతోషాన్ని తట్టుకోలేకపోతాడు. సాహితీ సంతోషంగా ఉంటే తట్టుకుంటాడేమో కానీ సిద్ధు సంతోషంగా ఉంటే తట్టుకోలేడనమాట. ఇలాంటి నవ్వులే కదా మేము కోరుకున్నాము, ఇలాంటి కేరింతలే కదా, ఇలాంటి అల్లరే కదా మేము కోరుకున్నాము అన్నట్టు చెప్తాడనమాట. అయితే ఇక మంజులా ఉండి రా నాన్న నీకు తలంటి స్నానం చేపిస్తుంటే అమ్మ వద్దమ్మా అని అంటూ ఉంటే, చూసావా నాన్న అన్నయ్య వచ్చి రాగానే అమ్మ ఎలా మారిపోయిందో చూడు అంటూ సాహితీ మాట్లాడిస్తూ ఉంటుంది. అన్నయ్య నువ్వు నన్ను గెలవలేవు కానీ ఇప్పుడు తలంటు నూనంతా రాయించుకుని తలంటు స్నానం చేయిపో అని చెప్పని అంటుందన్నమాట. అయితే సిద్ధు మీద మంజుల అంత కేరింగ్ చూపించడం, అంత ప్రేమ చూపించడం ఈ విజయ్ చూసి తట్టుకోలేకపోతూ ఉంటాడు. కళ్ళల్లో నిప్పులు పోసుకున్నట్టుగా ఉంటాడనమాట. మరోవైపు ఈ గన భూమి మీద నిలిచేలా లేడనమాట. ఏకంగా కారెక్కి పడుకుంటాడు. ఎలా పడగొట్టాలి సాహితీని, ఏం చేస్తే పడిపోతుంది, మనం మంచివాళ్ళలాగా ఎలా ప్రూవ్ చేసుకోవాలి ఆమె దగ్గర అని ఆలోచిస్తూ సాహితీకి ఫోన్ చేస్తాడనమాట. ఫోన్ చేసి మీ ఫోన్ ఇవ్వాలండి, నేను ఎక్కడికి రావాలో మీరు అడ్రస్ చెప్పండి, లొకేషన్ పంపించండి అంటే ఫస్ట్ వద్దంటుంది సాహితీ. ఇక ఆ అమ్మాయిని కొంచెం బిల్డప్ ఇచ్చేలాగా మాట్లాడతాడనమాట. అప్పుడేంటి సాహితీ ఎవరికి భయపడదు అని చెప్పని లొకేషన్ పెట్టేస్తుంది. అంటే ఆ ఫోన్ ద్వారానే పరిచయం పెంచుకుందాం అన్నట్టు ఈ గన అనుకుంటున్నాడు. పాపం పిచ్చి తల్లికి ఆ విషయం తెలియదు కదా, అందుకని మంచోడేమోలే ఈ పోలీస్ అన్నట్టు అనుకొని తనతో ఫ్రెండ్షిప్ చేయడానికి కూడా సిద్ధపడిపోయింది అనమాట. పిల్ల మన బుట్టలో పడిపోయింది అనుకొని ఈ గన కూడా ఇక అమ్మాయితో కలవడానికి వెళ్ళిపోతాడు. అలాగే కప్పు కాఫీ అని కూడా ముందు చెప్పేశాడు అనమాట. అంటే ఇద్దరు కలిసి ఒక కాఫీని షేర్ చేసుకోవడానికి అన్నట్టుగా. మొత్తం మీద అయితే అటు గన విజయ్ మీద పగ తీర్చుకోవడం కోసం, సిద్ధు మీద పగ తీర్చుకోవడం కోసం సాహితీని అడ్డం పెట్టుకుంటున్నాడని చెప్పొచ్చు.